నమస్తే, welcome to T R T V. నేను మీ ఓన్లీ ట్రూత్ విత్ తిరుపతి. మొత్తానికి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ మళ్ళీ వాయిదా పడ్డటువంటి పరిస్థితి. దాదాపు నాలుగైదు సార్లు కవితక్క ఆమె మధ్యంతర బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేసింది. నా కొడుకుకు ఆరోగ్యం బాగాలేదు, నా కొడుకు డిప్రెషన్ ఫీల్ అవుతా ఉన్నాడు, నా కొడుకు ఇబ్బంది పడతా ఉన్నాడు, ఎట్టి పరిస్థితులలో నేను ఇంటికి పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఈ జైల్లో నేను ఉండలేకపోతా ఉన్నా అని చెప్పి కవితక్క ఓవైపు జడ్జికు లేఖ రాసేటటువంటి ప్రయత్నం కూడా చేసింది. కవితక్క వాళ్ళ బాపుకు లేఖ రాసేటటువంటి ప్రయత్నం కూడా చేసిందట. బాపు నువ్వు నా దగ్గరికి ఇప్పటిదాకా రాలేదు, అమ్మొచ్చింది, కేటీఆర్ అన్న వచ్చిండు, హరీష్ బాబు వచ్చిండు, సంతోష్ అన్న వచ్చిండు, తర్వాత నా కొడుకు వచ్చిండు, తర్వాత మా ఆయన కూడా వస్తున్నాడు రోజు, తర్వాత మా పిఆర్ఓ వచ్చిండు, ఆఖరికి కుక్క పిల్లని కూడా పట్టుకొచ్చిర్రు, నువ్వు ఇప్పటిదాకా వత్తలేవే బాపు జర రమ్మని చెప్పి కవితక్క వాళ్ళ నాయనకు కూడా లేఖ రాసేటటువంటి ప్రయత్నం కూడా చేసిందంటూ కూడా ఒక చర్చ నడుస్తున్నది. అయితే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కకు సంబంధించినటువంటి అంశంలో దాదాపు ఆమెకు పన్నెండు ఫోన్లు, ఐఎంఈఐకి సంబంధించిన నెంబర్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు పన్నెండు ఫోన్లకు సంబంధించినటువంటి నెంబర్లను వాళ్ళు సంబంధించిన కేసు డైరీలో రాసుకున్నారు. కానీ కవితక్క ఈడీకి సబ్మిట్ చేసినటువంటి ఫోన్లు కేవలం తొమ్మిది నుండి ఎనిమిది ఫోన్లు మాత్రమే సబ్మిట్ చేసింది. దాంట్లో కవితక్క సబ్మిట్ చేసిన ఫోన్లు అసలు డేటా లేదు. డేటా ఎటుపోయింది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను పదే పదే ఏం ఆరోపిస్తున్నా అంటే, ఈ ఫోన్ ఉంది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫోన్ ఉంది, ఈ ఫోన్లో ఏముంటుంది? ఈ ఫోన్లో జనరల్గా చెప్తున్నా, ఏదన్నా ఒకటి చూసినా కూడా ఫోన్ నెంబర్లు, లేకపోతే ఓ ఫోటోలు ఉంటాయి, ఇట్లా ఫోటోలు గీటోలు ఉంటాయి, ఏమన్నా చూస్తే ఫోటోలు గీటోలు ఏమన్నా దొరుకుతాయి. కానీ కవితక్కకు సంబంధించినటువంటి తొమ్మిదికి తొమ్మిది ఫోన్లలో నెంబర్లు లేవు, ఫోటోలు లేవు, ఆడియోలు లేవు, వీడియోలు లేవు, ఏం లేవు అట. అంటే కవితక్క కొత్త ఫోన్లు తీసుకొని ఇట్లా దాచిపెట్టుకుంటుందా? ఆ వాడు ఉండయా కొత్త ఫోన్లు? ఒక్క ఫోను కూడా, ఒక్క ఫోను. అంటే ఇప్పుడు సిబిఐ ఈడీ చాలా క్లియర్గా వాళ్ళు చెప్తున్న మాట ఏంది, కోర్టుకు, రౌస్ అవెన్యూ కోర్టుకు కవితకు సంబంధించినటువంటి ఫోన్లలో మేము డేటాని రిట్రై చేసినా కూడా రావట్లేదు, రీసైక్లింగ్ చేసినా కూడా రావట్లేదు. ఇంకోటి, కవితక్క మాకు ఇంకా మూడు ఫోన్లు సబ్మిట్ చేసేటటువంటి ప్రయత్నం చేయాలి, ఇంకా మూడు ఫోన్లు ఎక్కడున్నాయని చెప్తే అవి పగిలిపోయినాయి అంటున్నది. కవిత నీళ్ళలో పడిపోయినాయి ఫోన్లు అని చెప్పి చెప్తా ఉన్నది. కానీ మాకు వస్తున్నటువంటి సమాచారం మాత్రం కవిత ఫోన్లు కావాలనే ఇట్లా బండ కింద వేసి ఇట్లా కొట్టి పగలగొట్టింది అనేటటువంటి అంశాన్ని కూడా ఓవైపు సిబిఐ ఈడీ అధికారులు చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు నిజంగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క ఫోన్లు వాడలేదా? మరి ఫోన్లు వాడకపోతే ఎందుకు కొంటారండి? ఉత్తగానా డీ షోకు షోకు తీసుకుంటారా ఫోన్లు? మరి చెప్పాలి కూడా, దీనికి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది కదా. చెప్తలేదట అక్క. ఆ ఫోను కవిత పాత ఫోన్ల ఏదైతే పాత ఫోన్లకు సంబంధించిన, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు బాగా అర్థమయ్యేటట్టు చెప్తా. ఈ ఫోన్ ఉంది, ఈ ఫోన్కి సంబంధించినటువంటి ఐఎంఈఐ నెంబర్ ఉంటుంది కదా, ఈ పాత ఫోన్ నేను బలగొట్టి టెక్నాలజీ ఉపయోగించుకొని ఇదే ఐఎంఈఐ నెంబరు కొత్త ఫోన్ తీసుకొని ఈ ఐఎంఈఐ నెంబర్ని కొత్త ఫోన్కు పెట్టి ఆ ఫోను కవిత ఈడీ కార్యాలయానికి తీసుకొచ్చింది. అంటే కవిత ఏది డేటా ఉన్నటువంటి ఫోన్లను పగలగొట్టి కొత్త ఫోన్లు తీసుకుని ఆ కొత్త ఫోన్లో పాత ఐఎంఈఐ నెంబర్ పెట్టుకుని టెక్నాలజీని ఉపయోగించుకొని మా దగ్గరకు ఫోన్లు తీసుకొచ్చిందని చెప్పి అక్కడ సిబిఐ ఈడీ అధికారులు చెప్తున్నటువంటి మాట. కాబట్టి కవితకు అంత ఈజీగా బెయిల్ వచ్చేటటువంటి అవకాశం లేదు.
ఆమ్ ఆద్మీ పార్టీకి కవిత వంద కోట్ల రూపాయలు గోవాకు సంబంధించినటువంటి ఎన్నికలలో ఇచ్చిందనేటటువంటి ఒక చర్చ నడుస్తా ఉన్నది. దాదాపు కవితకు సంబంధించినటువంటి బినామీలకు ఏడు రిటైర్ జోన్లు అంటే ఏడు మద్యం తయారీకి సంబంధించినటువంటి కంపెనీలకు పర్మిషన్ ఇచ్చిర్రు. ఢిల్లీకి సంబంధించినటువంటి ఏది అది ఉంటుంది కదా, ఢిల్లీ లిక్కర్కి సంబంధించినటువంటి ఒక అంశం ఉన్నది కదా, వాళ్ళు మద్యం తయారీకి సంబంధించి దాదాపు కవితకు ఏడు దుకాణాలకు పర్మిషన్ ఇచ్చిరట. కాబట్టి ఏడు దుకాణాలలో కూడా కవితకు ఒక్కొక్క మద్యం తయారీకి సంబంధించినటువంటి స్టోర్ నుండి కవితకు ముప్పై శాతం వాటా పోతుంది. అంటే ముప్పై కోట్ల రూపాయలు, ముప్పై కోట్లు ముప్పై కోట్లు క్యాలిక్యులేట్ చేసుకుంటూ పోతే కవితకు బీభత్సంగా సంపాదించింది ఓన్లీ ఢిల్లీ లిక్కర్ దందా పైన. ఇప్పుడు ఈడీ అధికారులు, సిబిఐ అధికారులు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంది? ఢిల్లీకి నీకు సంబంధం ఏంది? నువ్వు తెలంగాణకు సంబంధించినటువంటి బిడ్డవు, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించినటువంటి కీలక నేతవు నువ్వు ఢిల్లీలో నువ్వు పోవాల్సిన అవసరం ఏమున్నది? ఢిల్లీ లిక్కర్ పాలసీలో నువ్వు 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 ఒక భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరం ఏమున్నది? మీరు నిజంగానే ఒబెరాయ్ హోటల్లో నువ్వు, నీతో పాటు అరుణ్ రామచంద్ర పిల్లై, సమీర్ మహేంద్రు, అట్లనే బోయిన్పల్లి, తర్వాత అరుణ్ అరోరా, దినే దినేష్ అరోరా, రాఘవ మాగుంట్ల రాఘవ అనేటటువంటి వ్యక్తి, Sarath Chandra Reddy, Aurobindo pharma company M D, మీరందరూ కూడా నిజంగానే పోయి ఒబెరాయ్ హోటల్లో సౌత్ గ్రూప్ ని ఫామ్ చేసి మీరు దందా చేసిరా లేదా? మీరు నిజంగా ఎవరైతే సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తి ఢిల్లీ మండోలి జైల్లో ఉన్నాడో వానితోటి మీరు దందాలు చేపించిరా లేదా? కోట్ల రూపాయలు వాడు క్యాష్ ఇచ్చిండా లేదా? మీరు చెప్పినట్టు వాడు చేసిండా లేదా? ఇదే బీఆర్ఎస్ పార్టీకి నువ్వు సంపాదించినటువంటి పైసల నుండి బీఆర్ఎస్ పార్టీకి ఎంతో కొంత ఫండ్ ఇచ్చినవా లేదా? ఆమ్ ఆద్మీ పార్టీకి వంద కోట్ల రూపాయలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ప్రతి అంశం పైన సిబిఐ అధికారులు విడమర్చి అడిగేటటువంటి ప్రయత్నం చేస్తే కవితకు ఆన్సర్ చెప్తలేదు. కాబట్టి సిబిఐ అధికారులు ఏం చెప్తున్నారు? కవితకు సంబంధించినటువంటి ఫోన్లలో, ల్యాప్టాప్లలో ఏ డేటా లేదు, ఆ డేటా కోసం మేము ట్రై చేస్తున్నాము. కాబట్టి కవితకి ఇప్పుడు ఒకవేళ బెయిల్ ఇస్తే కవిత బయటికి పోయి ఇప్పుడు ఉన్నటువంటి ఆధారాలను కూడా ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తుంది. కవిత బయట ఉన్నటువంటి ఎవరైతే సాక్ష్యాధారులు ఉంటారో, అంటే పలాని తప్పు చేసినామంటే ఒక సాక్ష్యంగా ఎవరో చూసే వాళ్ళు ఉంటారు, లేకపోతే ఏదో చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించిన విషయంలో కూడా కవితకు బెయిల్ ఇస్తే వాళ్ళను బెదిరించే ప్రయత్నం చేస్తుంది. ఎవిడెన్స్ ని మొత్తం కూడా కవిత ఎరేజ్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కవితను ఇంకా పూర్తి స్థాయిలో మేము విచారణ చేయాలంటే ఇంకో పది రోజుల పాటు మా కవితకు విచారణ ఇవ్వండి, ఎట్టి పరిస్థితుల్లో కవితకు బెయిల్ ఇవ్వకండి అంటూ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కి సంబంధించిన అధికారులు కానివ్వండి, సిబిఐ అధికారులు కానివ్వండి, రౌస్ అవెన్యూ కోర్టును అడిగేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి అంత ఈజీగా కవితకు బెయిల్ వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ కవిత అప్రూవర్ గా మారుతే, ఎందుకంటే శరత్ చంద్రారెడ్డి అనేటటువంటి వ్యక్తి ఆల్రెడీ అప్రూవర్ గా మారిండు. కవిత నన్ను దాదాపు పన్నెండు కోట్ల రూపాయలు అడిగింది, ఇరవై ఐదు కోట్ల రూపాయలు అడిగింది. ఇరవై ఐదు కోట్ల రూపాయలు నాకు లంచం ఇవ్వకపోతే, నాకు కమిషన్ ఇవ్వకపోతే నువ్వు ఢిల్లీలో దందా చేయలేవు, తెలంగాణలో దందా చేయలేవు, నీ దందా బంద్ చేపిస్తా అని చెప్పి కవిత నన్ను బెదిరించింది అంటూ కూడా శరత్ చంద్రారెడ్డి మాట్లాడినటువంటి మాటలు కూడా మనం విన్నాం. అంటే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క దందాలు కూడా చేస్తుంది, ధమ్కీలు ఇస్తుంది, ఫోన్లు చేసి బెదిరిస్తుంది. ఇవన్నీ అంశాలు కూడా తెరపైకి వస్తున్నాయి. అంటే కవితకు సంబంధించినటువంటి ఆస్తి వివరాల పైన కూడా ఈడీ అధికారులు, సిబిఐ అధికారులు పూర్తి స్థాయిలో దృష్టి పెట్టినటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితులలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకను విడిచిపెట్టే సిచ్యువేషన్ ఉండకపోవచ్చు. కవితకను ఖచ్చితంగా ఒకవేళ అప్రూవ్డ్ గా మారుతే, ఎస్ నేను ఢిల్లీ లిక్కర్ దందా చేస్తాను, నేను వంద కోట్ల రూపాయలు ఆమ్ ఆద్మీ పార్టీకి ఇస్తానని చెప్పి కవిత గనక విచారణలో ఒప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా కవితకు మూడు సంవత్సరాల పాటు జైలు శిక్ష పడేటటువంటి అవకాశం ఉంటుంది. బెయిల్ వచ్చేటటువంటి పరిస్థితి కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే అభిషేక్ అనేటటువంటి వ్యక్తి వాళ్ళ భార్యకు ఆరోగ్యం బాగాలేదని చెప్పి మధ్యంతర బెయిల్ పిటిషన్ వేసి ఆయన బయటికి పోయినటువంటి దాఖలాలు చూసినాం. కాబట్టి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఎట్టి పరిస్థితులలో రౌస్ అవెన్యూ కోర్టు ఇటు ఈడీ అధికారులు ప్రధానంగా చెప్తా ఉన్నారు, బెయిల్ ఇస్తే ఇబ్బంది అవుతుంది, కవిత బయటికి పోయి మ్యానిపులేట్ చేస్తుంది, కవిత బయటికి పోయి సాక్ష్యాధారాలను తారుమారు చేస్తుంది, కవిత బయటికి పోయి నిందితులను బెదిరించేటటువంటి కార్యక్రమం చేస్తుంది అంటూ కూడా ఇటు సిబిఐ ఈడీ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. మూడు సంవత్సరాల పాటు కవితకు జైలు శిక్ష ఉండేటటువంటి అవకాశం కనబడుతుంది. ఎందుకంటే మనీ లాండరింగ్ కి సంబంధించిన కేసు ఒకటి, మనీ లాండరింగ్ విషయంలో సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు అంటే సిబిఐ అధికారులు విచారణ చేస్తున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్, మద్యానికి సంబంధించినటువంటి కుంభకోణం కేసులో ఓవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అంటే అబ్కారీ అధికారులు చాలా క్లియర్ గా ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి, అంటే పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్న పరిస్థితి. ఓవైపు కవితకు సంబంధించినటువంటి ఆస్తుల వివరాలు, కవిత ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్టలేదంటూ, కరెక్ట్ గా జీఎస్టీ కూడా కట్టలేదంటూ కూడా ఒక చర్చ వినబడుతున్న నేపథ్యంలో ఇటు IT అధికారులు కూడా వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. IT అధికారులు కనుక కవితను విచారణ చేస్తే పూర్తి స్థాయిలో ఖచ్చితంగా కవితకు మూడు సంవత్సరాల పాటు జైలు శిక్ష పడే అవకాశం ఉండొచ్చు కవిత అప్రూవర్ గా మారితే. ఇది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు బెయిల్ అయితే వచ్చే పరిస్థితి లేదు, కానీ అప్రూవర్ గా మారితే మాత్రం మూడు సంవత్సరాల పాటు జైలు శిక్ష తప్పదంటూ కూడా చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో.